ఇక్కడ విచ్చాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్తిపాటి శరత్ బాబుని అరెస్ట్ చేసి మరి ఈ రోజు వరకు కూడాను ఇందులో కనబడుతుంది ఏంటంటే ప్రత్యక్షంగా వట్టి కక్ష సాధింపు అనే చెప్పేసి అందరూ కూడా అనుకుంటారు. అదే కరెక్ట్ అండి. ఎందుకంటే రాజకీయాల్లో లేని ఆ పత్తిపాటి శరత్ బాబుని మరి అనవసరంగా ఈ పనులు కేసులు అని చెప్పేసి బనాయించి మరి వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు మా నాయకులు prathipati pullarao గారి మీద ఈ రాజకీయ కక్ష సాధింపుతో మరి మా నాయకుడిని ఏమి చేయలేక వారి అబ్బాయిని అనవసరంగా ఈ కేసులో ఇరికించి జైలుకు పంపించడం జరిగింది ప్రభుత్వం. అలాగంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని మేము సూటిగా అడుగుతా ఉన్నాను నేను, ఈ 5 ఏళ్లుగా మీరు చేస్తున్న ఈ రాక్షస పాలన ఎస్సీ ఎస్టీల మీద కానీ మైనారిటీలు దళితులను కానీ ఊచకోత కోస్తున్నందుకు, మరి ఒక దళిత బిడ్డని కోడికత్తి శ్రీనుని అనవసరంగా 5 ఏళ్లు కేసు బనాయించి జైల్లో మగ్గబెట్టినందుకు, మరి మీ బాబాయిని అతి కిరాతకంగా మరి అంత అడ్డదిడ్డంగా నరికేసి వృద్ధుణ్ణి అంత కిరాతకంగా హతమార్చిన హంతకుల్ని మీరు కాపాడుకొస్తున్నందుకు మరి మీ అందరు కూడా ఏం శిక్షలు విధించాలి ఒక్కసారి మీరందరూ ఆలోచించాలి. మీరు దీనికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గ తెలుగు మహిళల తరపు నుండి మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాము. తక్షణం శరత్ బాబుని మరి విడుదల చేయాలి, రాజకీయ కక్షలు మానుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము హితవు పలుకుతా ఉన్నాము. ఎందుకంటే ప్రశ్నిస్తే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజల తరపున 5 ఏళ్లుగా పోరాటాలు చేస్తూ మరి అన్ని సమస్యల మీద ఉధృతంగా పోరాటం చేస్తూ మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే ప్రతి ఒక్కరిని కూడా వేధించి మరి వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేసి బెదిరింపులకి మరి వాళ్ళని కూడా భయభ్రాంతులు చేస్తున్న సంఘటనలు ఈ 5 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞత గల ప్రజల మరి అందరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం చేసుకుంటూ పోతే ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు మనగలిగేది ఎలా, ఆస్తులు కాపాడుకునేది ఎలా, ప్రాణాలను కూడా మరి గుప్పిట్లో అరచేతిలో పెట్టుకొని ప్రశ్నించే ధైర్యం లేక ధైర్యం ఉన్నా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో మరి ప్రజలు బతుకుతా ఉన్నారు. ప్రతి ఒక్క విజ్ఞత గల ప్రజలు రాబోయే 2024 ఎలక్షన్స్లో మీకు తగిన విధంగా బుద్ధి చెప్పడానికి అందరు కూడా సమాయత్తం అవుతున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం వైసీపీ ప్రభుత్వాన్ని, ఓడిపోవడానికి మీరు సిద్ధమా? ఓడించడానికి మేమంతా సిద్ధం, సంసిద్ధం అని తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి.